Hello friends, welcome to Bhoomitalli properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇవాళ మీకోసం G+1 4BHK independent house తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 133 స్క్వేర్ యార్డ్స్. చూడండి, ఇది పార్కింగ్ ఏరియా. కంఫర్టబుల్గా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. దీనికి టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. డోర్ అయితే టేక్వుడ్తో చేశారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయండి. ఇది వచ్చేసి పూజ ఏరియా అండి. పూజ ఏరియా చూడండి, ఇంకా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అవ్వాలి. పెయింటింగ్ అనేది వేసి ఉంచారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా సగం ఫినిష్ అయిపోయి ఉంది, ఇంకా వర్క్ అయితే మిగిలి ఉంది. వెంటిలేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. దీనికి కూడా టైల్స్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయండి. ఇది వచ్చేసి one of the bedroom area. దీని చూడండి ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ కానీ టైల్స్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, దీనికి కూడా టైల్స్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయండి. చూడండి, స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు పైన. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. దీని కూడా చాలా విశాలంగా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. కలరింగ్ కానీ అంతా బాగుందండి. టైల్స్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయి ఉంది. ప్లాట్కి మొత్తం చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇది ప్రైమ్ లొకేషన్లో ఉండటం వల్ల కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్ని దగ్గరలో ఉన్నాయండి. స్టెప్స్ వచ్చేసి మార్బుల్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. చూడండి, బయట డెవలప్మెంట్ అనేది ఎంత సూపర్గా జరుగుతూ ఉందో. Independent houses, G+1 houses అన్నీ కన్స్ట్రక్ట్ చేయబడుతూ ఉంది. దానిలో కొన్ని ఆక్యుపెంట్స్ అయిపోయి ఉన్నాయి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో సైడ్ స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు వాస్తు ప్రకారం. ఇది చూసుకుంటే ఎంట్రన్స్ అండి. హాల్ చూడండి ఎంత విశాలంగా ఇచ్చారో. కబోర్డ్ వర్క్ అనేది ఇంకా ఫినిష్ అవ్వలేదండి. మనం తీసుకుంటే కనుక మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. చూడండి, కిచెన్ ఏరియా ఎంత విశాలంగా అయితే ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా వెంటిలేషన్ అనేది బాగుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. చూడండి, దీనికి టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి one of the bedroom area. Ventilation చూడండి ఎంత సూపర్గా ఇచ్చారు. పెయింటింగ్ అనేది ఒక కోటింగ్ అనేది అయిపోయి ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. చూడండి, టైల్స్ వర్క్ కానీ పెయింటింగ్ కానీ కలరింగ్ కానీ అంతా అయిపోయి ఉందండి. వెంటిలేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. నియర్ బై ప్లేసెస్ వచ్చేసి సాయి రత్న రెస్టారెంట్, ఇంకా చర్లపల్లి క్రాస్ రోడ్స్కి 200 మీటర్స్ దూరంలో ఉందండి. బయట చూసుకున్నట్టయితే వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. సందు కూడా చాలా విశాలంగా ఉంది. వెంటిలేషన్ రావటానికి కానీ దేనికైనా చాలా కంఫర్టబుల్గా కట్టారని చెప్పుకోవచ్చు. 133 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారని చెప్పుకోవచ్చు. చూడటానికి ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా అయితే చాలా బాగుందండి.
ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ అని చెప్పుకోవచ్చండి ఇది. చూడండి, డెవలప్మెంట్స్ అనేది ఎంత సూపర్గా జరిగినాయో. కన్స్ట్రక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఏరియా లొకేషన్ వచ్చి Shubhodaya colony, Nagarjuna Nagar colony, Chakripuram. Pricing వచ్చి 1.10 క్రోర్స్ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా చేయొచ్చు. మనకి ఈ ప్లాట్కి G+1 permission అయితే ఉందండి. గ్రామ పంచాయతీ లేఅవుట్. బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారండి.